Guntur జిల్లా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని పోలీస్ పరేడ్ మైదానంలో ప్రకృతి వ్యాయామశాల ఏర్పాటు చేశారు. ఈ ప్రకృతి వ్యాయామశాలను జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ సతీమణి శ్రీమతి ధరణ్య సతీష్ ఈ రోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాస్ కూడా పాల్గొని జిమ్ కి అవసరమైన పరికరాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. నిత్యం ఒత్తిడితో కూడిన జీవన శైలిలో వ్యాయామం తప్పనిసరి అని, ఇది శారీరక మానసిక ఆరోగ్యాలను మెరుగుపరుస్తుందని, పోలీస్ మైదానంలోకి పోలీసులకే కాకుండా ప్రజలకు కూడా ఒక వ్యాయామశాల అవసరముందన్న ఉద్దేశంతో దీన్ని ప్రారంభించామని అన్నారు. ఈ ప్రకృతి వ్యాయామశాల ప్రత్యేకతలు చెట్ల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణం, ఉచితంగా అందుబాటులో ఉన్న వ్యాయామ పరికరాలు, చిన్నపిల్లల కోసం ప్రత్యేకంగా ఆట స్థలం, ఇసుక మార్గంతో సహా ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రైనీ ఐఏఎస్ శ్రీమతి దీక్ష, ఏఆర్డీఎస్పీ ఏడుకొండల రెడ్డి, CC Uppala Adiseshu, police gym trainer constable Srinivasarao తదితరులు పాల్గొన్నారు. ప్రజలందరూ ఈ ప్రకృతి వ్యాయామశాల ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని కోరుకుంటున్నాం.